pithapuram నియోజకవర్గాన్ని పవన్ కళ్యాణ్ గారి తరఫున చాలా సవ్యంగా, సక్రమంగా, ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చక్కగా విధులు నిర్వహిస్తున్న మా ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ గారికి ముందుగా నమస్కారం తెలియజేస్తూ, వేదిక మీద ఉన్న నాయకులు కూడా ప్రెస్ మీట్ పరంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఒక లైన్లో ఒకటే మాట, ఏదైతే గత సంవత్సరం అయోధ్యలో రాముడు పట్టాభిషేకం జరిగిందో అదే దివ్య సంవత్సరంలో pithapuram ప్రజలు పవన్ కళ్యాణ్ లాంటి ప్రజానాయకుడు పట్టాభిషేకం చేశారు. మరి దాని తర్వాత ఈ సంవత్సరం మా ఆవిర్భావ సభని pithapuram ప్రజల రుణం తీర్చుకోవడానికి, దాంతోపాటు pithapuram ప్రజల గొప్పతనాన్ని తెలియజేయడానికి పవన్ కళ్యాణ్ గారు మా ఆవిర్భావ సభ పన్నెండవ సభని ఇక్కడే పెట్టారు చిత్రాడలో. మీ అందరికీ తెలుసు, రోజు media ముఖంగా తెలుస్తుంది. మరి pithapuram లో గత వారం రోజుల నుండి మా ఇన్ఛార్జి గారు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ప్రతి గ్రామానికి, ఆల్మోస్ట్ అన్ని గ్రామాలు పట్టణం కూడా చూస్తే ప్రజల్లో ఒక ఉత్సాహమైన వాతావరణం, స్వచ్ఛమైన ప్రేమ. పవన్ కళ్యాణ్ గారు pithapuram ఓన్ చేసుకుంది, వారి పట్ల ప్రేమను పెంచుకుంది. నేను చాలా కాన్ఫిడెంట్గా అనిపించింది. నేను కొన్ని వేల మంది చూసిన తర్వాత, ఒక యాభై అరవై సభల్లో మాట్లాడిన తర్వాత గ్రామ స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు pithapuram నికి ఒకసారి ఎమ్మెల్యే కాదు, శాశ్వతంగా ఎమ్మెల్యే ఉంటారని ప్రజలే చెప్తున్నారు. నేను భారతదేశ ప్రజాస్వామ్యంలో వర్తమాన రోజుల్లో డబ్బు రాజకీయాల్లో అంత ప్రేమను సంపాదించడం చాలా కష్టం. ఆ ప్రేమకి రిప్లై ప్రేమగా తిరిగిచ్చే
ముందర ఇక్కడికి వచ్చిన print, electronic media, social media మా మిత్రులందరికీ కూడా మేము ముందర వచ్చిన దానికి ధన్యవాదాలు చెప్పుకుంటూ, చాలా రోజులైంది ఎలక్షన్స్లో ఆల్మోస్ట్ ప్రతి ఒక్క రోజు ఇక్కడ కూర్చొని మిమ్మల్ని అందరినీ కలవడం, మీతో మాట్లాడడం జరిగేది. కానీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత రిజల్ట్స్ తర్వాత కలిసాం. కానీ ఈ మధ్యకాలంలో కొంత గ్యాప్ వచ్చింది. మా ఇన్ఛార్జ్ మర్రెడ్డి గారు మీతో రోజు మాట్లాడుతూనే ఉంటారు. అందుకని ఇవాళ కొంచెం ఆయన్ని ఫస్ట్ మేము మాట్లాడి ఛాన్స్ ఇస్తామని చెప్పి మిమ్మల్ని అందరినీ చూసి చాలా ఆనందంగా ఉంది. ఈ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ సభ జనసేన పార్టీది pithapuram లో జరుపుకోవడం అనేది ఒక హిస్టారికల్ ఈవెంట్. ఎందుకంటే పదకొండేళ్ళు పవన్ కళ్యాణ్ గారు ఈ పార్టీ పెట్టినప్పటి నుంచి ఆయన ముందుండి నడిపించి ఎన్నో ఉద్యమాలు చేసి ఆయనతో పాటు జన సైనికులు, వీర మహిళలు ఎంతో కష్టాలు పడి ఎన్నో కేసులు పెట్టించుకొని మనం తలుచుకున్న ప్రతి ఒక్క ఆవిర్భావ దినోత్సవ సభకి పెట్టుకోవాలంటే అన్ని అడ్డంకులే, అన్ని కష్టాలే. అటువంటిది మన పవన్ కళ్యాణ్ గారు మన పార్టీని ముందుండి నడిపించి ఒక పదకొండేళ్ల సుదీర్ఘ ఉద్యమ పార్టీగా తీర్చిదిద్దిన తర్వాత ఇవాళ మనం కూటమిలో భాగస్వాములై ఒక ఐతిహాసిక విజయం పొందాం రెండు వేల ఇరవై నాలుగో సార్వత్రిక ఎన్నికల్లో. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అని ఏదైతే మాట్లాడతామో ఇరవై ఒక్క సీట్లకు గాను ఇరవై ఒక్క సీట్లు, అవి కూడా కని విని ఎరుగని మెజార్టీలతో తొంభై వేలు, ఎనభై వేలు, డెబ్బై వేలు మెజార్టీలతో, అలాగే రెండు ఎంపీ సీట్లు, రెండింటికి రెండు ఎంపీ సీట్లు గెలిచి రాష్ట్రంలోనే కాకుండా ఇవాళ మన దేశంలోనే మోడీ గారి ప్రభుత్వం మరొకసారి సెంట్రల్ గవర్నమెంట్లో వాళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పరచుకోవడానికి చాలా కీలకమైన కూటమి ఎంపీలు తయారైనాయి. అంటే ఎంత విజయం, ఎటువంటి విజయం మనందరం కూడా ఊహించుకోవచ్చు. అటువంటి విజయం తర్వాత ఈ నియోజకవర్గం నుంచి గెలిచిన కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఆ పొజిషన్లో ఆయన పనిచేసిన తీరు అతన్ని ఇంకా ఇవాళ రాష్ట్ర రాజకీయాల నుంచి దేశ రాజకీయాల వైపు ఇప్పుడు దేశంలో ఎంతోమంది రాజకీయవేత్తలు పవన్ కళ్యాణ్ గురించి ఇవాళ అతన్ని రేపు ఫ్యూచర్ ఆఫ్ the country అనే విధంగా అభివర్ణించే విధంగా అతని పనితీరు చేసుకుంటూ వస్తున్న తరుణంలో ఇవాళ మన ఆవిర్భావ దినోత్సవం పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం pithapuram లో చేయడం ఎంతో సంతోషంగా ఉంది.